పట్టుకోనమ్మా. ఏమన్నా haarati paata వస్తే పాడొచ్చునా ఆడవాళ్ళు? ఓం వేదాహమిది నీరాజనమ్మ గంట కొట్టమ్మా. ఓం వేదాహమేదం పురుషం మహాంతమ్మ ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాని విధాని యదాసి. పక్కన పెట్టుకోమ్మా, అవసరమైతే అయ్యో. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతు నీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులు చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమల ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతు నీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతు నీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతు నీరమ్మా. శ్రేయ శాంతాయ కళ్యాణిదయే నిదయే శ్రియా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్తివాడ అనాథరక్షక గోవింద గోవింద. అలా వెనక్కి ఇచ్చేయమ్మా. ఓ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీ మీ ఆవిడ ఎక్కడ? అమ్మ మీ ఇద్దరు రండి. ఆ పూలు పట్టుకుని.